కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సహకారం చేస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ముప్పై ఎనిమిది ఎకరాలు భూమి ఉందో దాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుకూలంగా మరి జర్నలిస్టుకి ఇచ్చేదానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తుందని నేను కూడా ఆ రోజు హామీ ఇవ్వటం కాంగ్రెస్ పార్టీ తరఫున జరగటం జరిగింది. నేను హామీ వచ్చిన సంగతి మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా అప్పుడు తీసుకొని పోయాను. మన అసోసియేషన్ నుంచి వచ్చినటువంటి మిత్రులు కూడా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి విషయాన్నంతా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఇప్పుడు ఈ హౌసింగ్ సొసైటీకి సంబంధించిన మిత్రులందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి దాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీని పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి, అంటే ఇప్పుడు ఈరోజు కూడా అసెంబ్లీ జరుగుతుంది, మధ్యాహ్నం తర్వాత ఢిల్లీలో సిడబ్ల్యూసి మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ ముఖ్యమంత్రి గారు పోయే అవకాశం ఉంది. అక్కడ నుంచి వచ్చిన తర్వాత రేపే వస్తారు, రాత్రికైనా వస్తారు, రేపైనా వస్తారు. రేపు ఎల్లుండి మళ్ళీ ఇరవై ఐదో తారీఖు దాకా ఈ క్రిస్టమస్ ప్రోగ్రామ్స్ అవి ఉన్నా మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్ ద్వారా ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి వారికి చెప్పిన తర్వాత నేను దీన్ని ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే సందర్భంగా నాకు కూడా చెప్తే నేను కూడా అటెండ్ అవుతాను, నేను లేకుండా అయినా రిప్రజెంటేషన్ ఇవ్వండి, రిప్రజెంటేషన్ని ఫాలో అప్ చేసి దీన్ని తప్పనిసరిగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మీకు అందయ్య.